Hello guys, welcome to DJROCKZ ALL IN ONE.
మన DJROCKZ ALL IN ONE YouTube channel అయితే ఇదైతే ఫస్ట్ లాంగ్ వీడియో, అది కూడా చికెన్ కబాబ్ది.
అట్టి కబాబ్ అయితే కాదు, ఒకటేమో పుదీనా కబాబ్, ఇంకోటేమో స్పైసీ కబాబ్. ఇవైతే ఎలా చేస్తున్నావో అన్నీ అయితే మేము చూపిస్తాం. లాస్ట్కి అయితే పుదీనా కబాబ్, స్పైసీ కబాబ్ ఇవైతే తిని చూపిస్తాం. ఏదైతే టేస్ట్ ఉందో అదైతే మీకు చెప్తాం. మనమైతే ఇప్పుడు 2 కిలోల చికెన్ అయితే తెచ్చుకుందాం. ఇగో ఈ కవర్లో కూడా ఉన్నది. మనమైతే ఇది వేసుకొని ముందైతే కడుక్కుందాం. మొత్తం బోన్లెస్ కొట్టించినాం. ఇక కొంచెం వాడు ఇక బోన్ కూడా కొట్టేసిండు. ఈ ఏది అది కొంచెం సపరేట్ చేసుకుంటే వేయాలి. మనం కబాబ్కు కొట్టుకున్న చికెన్ అయితే ఇగో మనం కడిగేసుకుందాం. మనమైతే ఇగో చికెన్ కడిగేసుకుందాం. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే మనకు పుదీనా చికెన్కి సపరేట్ చికెన్ 2 కిలోల చికెన్ ఉంది. పుదీనా చికెన్కి 1 కిలో ఇటు పెట్టేసుకోవాలి ఈ గంజుల. ఇంకోటి స్పైసీ చికెన్కి మనం ఈ గంజులు వేసుకుందాం.
అబ్బా, అప్పటికి దింపే దింపుతున్నా, మంట అయితే లేదు, ఆ బొగ్గులు కాలుతలేవు. బొగ్గులతోనే మెయిన్ కదా బ్రో చికెన్ అంటే.
బొగ్గులతోనే మెయిన్.
కబాబ్ చేసుడు అంటే అంత ఈజీ కాదు. కర్రీస్ గిర్రీస్ అది పొయ్యి పెడితే అయిపోద్ది. కానీ
ఇంతకుముందు పెట్రోల్ కూడా పోసిన, పెట్రోల్ పోసిన మంట వచ్చి పోయింది, కానీ బొగ్గులు మాత్రం అంటుకోలే.
బల్లకెళ్ళి ఇంత మూతడు తీసిండు పోసిండు, ఇక అందుకే కొంచెం అవుతుంది.
మళ్ళా కూడా అవుతుంది. ఇప్పుడు అవుతుంది కొంచెం.
పెడదాం బ్రో, ఇది మళ్ళీ వేడవుతుంది.
పెడదాం. పెడదాం పెడదాం.
గట్ల పెట్ట దాగు, దాని దేంతో పట్టాలి, దేంతో పట్టాలి.
ఈ బొగ్గు బయట వచ్చింది.
కానీ ఈ ఫస్ట్ అన్నీ అంటే చెత్త మొత్తం తీసేద్దా.
బొగ్గులు కాలుతాయి బ్రో. ఇంకా ఇప్పుడు చెత్త తీసేసి బొగ్గులు వేద్దాం. ఉండను, నువ్వు ఇప్పుడు గవి ఏ గవి ఏ కాగు ఆగు, ఉండను ఉండను, ఏం కాదు, కాలుతాయి.
ఆన్ చేయక, ఆన్ ఎందుకు చేసావు?
అది బ్రో. నేనైతే ఇగో పుదీనా చికెన్ అయితే కలుపుతున్నా. ఇగో మనం పుదీనా అయితే వేసుకుందాం. పెరిగేసుకుంటున్నా 1 kg చికెన్కి అయితే. ఇక ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మనం అయితే ఇగో కొంచెం వేసుకుంటున్నాం, ఎందుకంటే మరీ పుల్లగా అయిద్దేమో. కొంచెం అయితే ఒక 4 చెంచాల కార్న్ ఫ్లోర్ అయితే వేసుకుంటున్నా. 1 kgకి మనకు సరిపోతుంది. 1 kgకి సరిపడా కొంచెం అయితే నేను పసుపు వేసుకుంటున్నా. సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఒక స్పూన్ అయితే వేస్తున్నా, 2 స్పూన్లు. మనం దంచుకున్న జీలకర్ర అయితే వేసుకుంటున్నా. ఒక నిమ్మకాయ అయితే ఒక నిమ్మ వాక్క వేసుకుందాం కొంచెం పులుపు కోసం. కొంచెం అయితే చికెన్ మసాలా వేసుకుందాం. ఓకే, మనమైతే అన్ని మసాలాలు వేసుకుందాం. ఇగో కలిపేసుకుందాం.
మేమైతే ఇప్పటిదాకా కబాబ్ అయితే చేసుకోలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా. ఆ నార్మల్ స్పైసీ కబాబ్ అయితే చేసినాం, కానీ మన పుదీనా కబాబ్ అయితే ట్రై చేద్దాము అని కొంచెం వీడియో స్పెషల్గా ఉండాలి కదా. ప్రతి నార్మల్ కబాబ్ చేస్తే నార్మలే ఉంటుంది, అందుకని పుదీనా కబాబ్ అయితే చేస్తున్నాం. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. కలిపేసుకొని ఒక్క గంట సేపు మనం మ్యారినేట్ చేసుకున్నామంటే మనకు మొత్తం మసాలా ముక్కలకి పట్టేస్తుంది. మనము ఇగో మనకు వచ్చిన ఈ పుల్లగా అయితే గుచ్చేసుకుందాం.
మా తోడు అప్పటి నుంచి చేస్తున్నాం, అసలు అనుకుంటలేదు. నాకైతే సడుగుతుంది మొత్తం, పానం అటు ఇటు అవుతుంది అంట. మళ్ళీ దీని క్లిప్ ఊకే పడిపోతుంది, చిన్నగా ఇచ్చి క్లిప్ ఏడ వీకింది. మళ్ళీ దీంట్లో
ఇగో దెబ్బకు ప్యాడే ఇరిగిపోయింది, రెండు వక్కలైంది.
క్లిప్ అయినా పడ్డది, అలా పడ్డది.
ఇది ఏంటంటే నార్మల్
ఇగో ఇంకోటి వక్క, ఇగో ఇక్కడ ఉన్నది ఇంకోటి వక్క.
చికెన్ అయితే పొయ్యి పెడితే అయిపోద్ది, కానీ కబాబ్ కదా. ఇగో మనకి బొగ్గులు మనం 100 రూపాయలు పెట్టి గింతంత బత్త వాటికి వచ్చిన వాళ్ళ 10 కిలోలు కూడా లేవు. మొత్తం పచ్చి ఇచ్చిండు, అసలు అగ్గంటుతలేదు.
మళ్ళీ బొగ్గులాడు పచ్చి ఇచ్చిండు.
ఇగో మన కబాబ్ చికెన్ అయితే పెట్టేసుకుందాం. ఇంత కష్టపడ్డాక ఇప్పుడైతే <laughs> మెల్లగా పెడుతున్నాం
కబాబ్ ఇది పుదీనా ఫ్లేవర్, ఇది పుదీనాది ఫస్ట్
ఆ పుదీనా ఫ్లేవర్ది.
అయితే పెట్టింది దాన్ని.
ఏంటి
ఫస్ట్ అయితే ఒక ఐదు అయితే పెట్టాం, 6.
ఏ ఇక్కడ ఎక్కువ పట్టదు కూడా.
ఎక్కువ ప్లేస్ కూడా లేదు.
ఇవి మనం వేసుకున్నాం అంటే ఇప్పుడు మొత్తం ఊపేసుకోవాలి. ఆల్రెడీ 4 దాటింది, ఎందుకంటే బొగ్గులు అంటుకుంటలేవు, పచ్చిగా ఉన్నాయి.
మరి ఒకటి మరి అర్ధ గంట పెట్టాలో మరి ఎంతసేపు అయితే లేదు ఇక.
నైట్ అయినా మీకైతే మంచి వీడియో అయితే ఇచ్చి వెళ్తాం, ఆ టేస్ట్ ఎట్లుంది ఏంది అనేది.
ఎటైతుందైనా బాగా
మన పుదీనా చికెన్ అయితే అక్కడ అవుతుంది, మన ఉజైర్ బ్రో అయితే చూసుకుంటుండు. దాదాపు అది ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇగో ఇక్కడైతే మనం స్పైసీ చికెన్ అయితే మనం చేస్తున్నాం. ఇగో కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నా, మిర్చి పౌడరు ఒక్క 3 గంటలు వేసుకుందామా, 3 ఒక 4 గంటలు అయితే వేసుకుందాం. కొంచెం జీలకర్ర పౌడర్, అల్లం అయితే వేసుకుందాం. కిలో చికెన్ కాబట్టి ఒక ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. పెరుగు బాగానే ఉంది, మా వాళ్ళు తాగుతారు. ఇలా కొంచెం అయితే వేసుకుందాం, బాగా అయితే బాగుండదు, పుల్లగా అయిపోతుంది. చికెన్ మసాలా అయితే కొంచెం వేసుకుందాం టేస్ట్ కోసం.
నిమ్మకాయ కొంచెం టేస్ట్ పుల్ల పుల్లగా. యా కార్న్ఫ్లోర్ అయితే అలా అప్పుడు 4 వేసుకుందాం. పిల్ల కూడా కిలో కాబట్టి పిల్ల కూడా 4 వేసుకుందాం. అన్ని మసాలాలు అయితే వేసేసిన. ఇప్పుడైతే కలుపుకుందాం. ఇక మన ఫస్ట్ అయితే అయిపోయింది. ఇగో తీసేస్తున్నాం. అంటే కొంచెం తిని చూసినాం, టేస్ట్ మాత్రం
వేరే లెవెల్ ఉంది అసలు.
ఎగ్దమ్ ఉన్నది బ్రో.
ఏకదమ్ ఉంది.
అవుతుందని అనుకోలేము మేము అయితే మొత్తానికి.
ఇగో
టేస్ట్ అయితే ఎగ్దమ్ ఉన్నది బ్రో.
ఉడుకుతుందో ఉడుకుతుందో అనుకున్నాం కానీ చూస్తే బ్లాక్ ఏర్పడుతుందేమో కానీ మీకు లోపల మాత్రం టేస్ట్ ఎగ్దాం ఉంది.
టేస్ట్ ఏకదమ్ ఉంది. లోపల ఏకదమ్ ఉడికింది. ఒక అర్ధ గంట అయితే మ్యారినేట్ చేసేసినాం. ఇగో ఇదైతే మన స్పైసీ చికెన్. కట్టపుల్లలు గుచ్చేద్దామా?
చలో
గుచ్చేద్దాం. మన పుదీనా చికెన్ అయితే అయిపోయింది, పక్కన పెట్టేసినాం. ఇప్పుడైతే ఇగో స్పైసీ చికెన్ చూసారు కదా ఎంత చీకటి అవుతుందో, దాదాపు 6 అవుతుంది, ఒక 10 నిమిషాలు తక్కువ 6 అవుతుంది. ఇగో ఆయిల్ రాసుకొని వేసేసుకుంటున్నాం. ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం ఏకదమ్ ఉన్నది. ఓకే గాయస్, మనదైతే ఇగో ఇక్కడైతే పుదీనా చికెన్ ఉంది, ఇక్కడైతే ఇగో స్పైసీ చికెన్ ఉంది. మన 2 కిలోలది. ఏంటంటే అక్కడ మన జంగల్లో లోపలికి వెళ్ళినాం అన్నట్టు, ఏంటంటే మాకు సౌండ్లు ఉండే డిస్టర్బెన్స్ ఉండదు అని అక్కడ చేసినాం. కానీ ఇక మేము స్టార్ట్ చేస్తుంటే బాగా లేట్ అయింది అందరికి, ఇక ఒక్కొక్క లేట్ అయిపోయి బాగా లేట్ అయింది. స్టార్ట్ చేసే వరకు దాదాపు ఒక అర్ధ గంట ముందే అయింది ఇవన్నీ. ఇక జంగల్లో కొంచెం ఇక సౌండ్లు వచ్చుడు, ఆ భయం భయం ఉండుడు వల్ల మేమైతే ఇవన్నీ పట్టుకొని వేరే ప్లేస్కి వచ్చినాం. ఇక్కడ కొన్ని ఊర్లు అవుతున్నాయి, వేరే ప్లేస్కి వచ్చినాం. ఇప్పుడైతే టేస్ట్ చేసి మీకు చెప్తాం, అందరం టేస్ట్ చేస్తాం, మీకు చెప్తాం. ఓకేనా, టేస్ట్ చేద్దామా?
చలో
ఓకే. First spicy.
Spicy.
కొంచెం వేడి లేదు కానీ వేడి ఉంటే ఇంకా
టేస్ట్ అయితే ఎగ్దమ్ ఉన్నది ఇక.
మనం ఆ నుంచి ఇక్కడికి వచ్చినాం కాబట్టి మొత్తం కూల్ అయిపోయింది. వేడి ఉంటే మాత్రం ఎగ్జామ్ ఉంటుంది, రెస్టారెంట్ టేస్ట్ ఉంది.
టేస్ట్ ఒక రెస్టారెంట్ పెడదాం.
ఎప్పుడైనా దావత్ చేసినప్పుడు నార్మల్ చికెన్ అంటే కొంచెం ఇట్లా టైం పడుతుందేమో కానీ టేస్ట్ మాత్రం ఎగ్జామ్ ఉంటుంది. మళ్ళీ న్యాచురల్ మంచిగా ఉంటుంది. ఇక
ఎట్లుందిరా?
మంచిగా ఉన్నది ఎగ్దమ్.
ఎగ్జామ్ ఉన్నది బ్రో.
ఇలా మనం ఎక్కువ ఆయిల్ వేయం కదా, ఓన్లీ ఆ బొగ్గుల మీద మార్చింది, ఆ పొగ అదంతా బొగ్గుల మీద చేసింది, టేస్ట్ ఎగ్దమ్ ఉంటుంది. ఇప్పుడైతే మన స్పెషల్ పుదీనా కబాబ్ టేస్ట్ చేద్దామా?
చేద్దాం బారి
చలో
ముక్క తీసుకొని తినరు ఇక.
ఇదైతే వేరే లెవెల్.
అది ఇదంటే దీనికంటే నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఎగ్జామ్
ఇది నార్మల్ స్పైసీ చికెన్ కదా, ఇది మనం ఎప్పుడు రొటీన్ లెక్క ఉంది. పుదీనా చికెన్, ఆ పుదీనా ఫ్లేవరు, ఆ జ్యూసీ జ్యూసీ
మెయిన్ ఏంటంటే పుదీనా ఫ్లేవర్తోనే ఎగ్దమ్ ఉంది. ఇంట్లో ఏమైనా సాక్స్ ఉంటే మాత్రం ఇక అది వేరే ఉంటుంది. ఇక
వేరే ఉంటుంది.
మాదైతే ఇప్పుడే తినేసినాం. మా ఏది మంచిగుందిరా? స్పైసీ మంచిగుందా, పుదీనా మంచిగుందా?
పుదీనా. పుదీనా.
ఎవరైనా పుదీనా కోటేస్తారు, స్పైసీ కూడా చాలా బాగుంది. పుదీనా అయితే
స్పైసీకి ఎత్తా, పుదీనాకి ఎత్తా, రెండు చికెన్
నేను రెండు
బాగుంది.
నేను కూడా రెండు ఎత్తా.
పుదీనా ఒక మెట్టు ఎక్కువ, చాలా బాగుంది. వీడియో కూడా మంచిగా వచ్చింది.
మళ్ళీ ఏంటంటే ఇది DJROCKZ all in వల్ల ఫస్ట్ వీడియో, మళ్ళీ లాంగ్ వీడియోలో అయితే ఫస్ట్ వీడియో, షార్ట్స్ అయితే పడ్డాయి, ఇంకా ఒక 2-3 పడ్డాయి. అయితే దీనికంటే ఇంకా మంచి మంచి లాంగ్ వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తాం. ఇలా అయితే ఆల్ ఇన్ వన్ ఏంటంటే ప్రతి ఒక్క అన్ని రకాల వీడియోస్, ఎంటర్టైన్మెంట్, ఇమోషనల్ అన్ని ప్రతి ఒక్క వీడియో తీస్తాం. మళ్ళీ నైట్ క్యాంపింగ్ అవి కూడా పెద్ద పెద్ద వీడియోస్ అయితే ప్లాన్ చేస్తున్నాం. దానికి కొంచెం టైం పడుతుంది అంతే, ఎందుకంటే కొంచెం ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే కోల్డ్ ఉంది కాబట్టి ఎక్కువ చలి పెడుతుంది, దానివల్ల కొంచెం టైం పడుతుంది. కానీ ఎంటర్టైన్మెంట్ మాత్రం ఎగ్జామ్ చేస్తాం, ఒక వేరే లెవెల్ ఉంటుంది.
మీరు డీజే రాక్స్ని ఎట్లా సపోర్ట్ చేసిర్రో ఈ ఛానల్ కూడా DJROCKZ all in one కూడా సపోర్ట్ చేస్తారని మేమందరం కోరుకుంటున్నాం. మేమైతే కష్టపడతాం, చాలా కష్టపడతాం. ఓకే, ఇప్పటికైతే వీడియో అయిపోయింది. టైం దాదాపు 7:30 అయితే అవుతుంది.
8 అవుతుంది, 8.
8 అట, 8 అవుతుంది.
8 8 అవుతుంది.
మేము చాలా దూరం వచ్చినాం అన్నాడు, ఊరు అవతల వచ్చినాం. వీళ్ళందరూ నా దెక్కొన్నో మనం దెక్కొన్నో. ఇక మనోడైతే ఇప్పుడు inter second year, sorry degree first year, ఎల్లుండి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, అయినా కూడా వచ్చిండు.
degree first year ఎల్లుండి నా exam.
ఇక నెక్స్ట్ దావత్ కూడా ప్లాన్ చేస్తున్నాం, బట్ అతని ఎగ్జామ్స్ అయిపోయినాక అయితే ప్లాన్ చేస్తాం. ఇప్పటికైతే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరు, DJROCKZ లెక్కనే ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయర్రి. ఇప్పటికైతే బాయ్.
బాయ్.